నమస్తే సెవెన్ న్యూస్ తెలుగుకి స్వాగతం బులెటిన్ ముందుగా హెడ్ లైన్స్ పోలవరం ప్రాజెక్ట్ను సందర్శించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేస్తాం తెలంగాణ డిప్యూటీ సీఎం పట్టి విక్రమార్క కక్షతో సర్పించులను ఇబ్బందులు పెడుతున్నారు హరీష్ రావు విజయ్ దివస్ సందర్భంగా జాతీయ యుద్ధ స్మారకం వద్ద అమరవీరులకు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ త్రివిధ దళాల అధిపతులు నివాళులు అర్పించారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ పాక్ యుద్ధంలో అమరులైన సైనికులకు నివాళులు అర్పించారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి భారత్ పాక్ యుద్ధంలో భారత దళాలకు పాకిస్తాన్ సైన్యం లొంగిపోయిన జ్ఞాపకార్థంగా ఏటా విజయ్ దివాస్ నిర్వహిస్తున్నారు నాటి యుద్ధంలో భారత్ విజయం బంగ్లాదేశ్ విముక్తికి దారితీసింది విజయ్ దివస్ సందర్భంగా వీరులకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రధాని నరేంద్ర మోడీ తదితరులు నివాళులు అర్పించారు సైనికుల ధైర్యం త్యాగాలను గౌరవిస్తామని సామాజిక మాధ్యమం లో ప్రధాని మోడీ పోస్ట్ చేశారు వారి నిస్వార్థ అంకిత భావం సంకల్పం మన దేశాన్ని రక్షించి మనకు కీర్తిని తెచ్చిపెట్టిందని పేర్కొన్నారు చంద్రబాబు పోలవరం ప్రాజెక్టు ను సందర్శించారు విహంగ వీక్షణం ద్వారా ప్రాజెక్టు పనులను పరిశీలించారు అనంతరం ప్రాజెక్టు పురోగతిపై అధికారులు ఇంజనీర్లతో ఆయన సమీక్షించనున్నారు ప్రాజెక్టు పనులు నిర్వాసితులు పునరావాసంపై చర్చించనున్నారు సీఎం పర్యటనతో పోలవరం నిర్మాణం పునరావాసం పరిహారంపై స్పష్టత వస్తుందని రైతులు నిర్వాసితులు ఆశలు పెట్టుకున్నారు రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి ప్రాజెక్టు నిర్మాణ పనులను పూర్తి చేసేందుకు కూటమి సర్కార్ వెడివడిగా అడుగులు వేస్తుంది ఈ దిశగా చేపట్టే పనులు షెడ్యూల్ ను సీఎం వెల్లడించనున్నారు मतदान का मुद्दा पूरा है एंड ये ये मतदान का रिजल्ट वीडियो डाल कर चलते हैं तो मतलब मतलब जो पैरेलल में हुआ है क्या तुमने ऐसा हम बार कोई तरह का बात करना है क्या मैंने అక్కడ నుంచి ఇక్కడికి ఉన్నది గ్యాప్ చిన్నది మనం ఆల్రెడీ కంప్లీట్ కాంక్రీట్ వాల్ లా కనిపిస్తుంది చూసారు ఆ హైట్ వస్తే కొంచెం పెరుగుతుంది అయిపోయింది చాలా సార్లు చూస్తూనే ఉన్నాం కదా ఇప్పుడు డయాఫామ్ వాలే కాకుండా వైబ్రో కాంపాక్షన్ కానీ

వై యు ఆర్ గోయింగ్ వన్ ఏరియా క్లే వన్ ఏరియా సాండ్ వాట్ ఇస్ ది రీజన్ ఇక్కడ ఏమైందంటే సార్ అప్పుడు ఫస్ట్ లో ఇదంతా క్లే సార్ మన ఫ్లడ్ వచ్చినప్పుడు ఏమైందంటే ఆ క్లేస్ కవర్ అయిపోయి శాండ్ చేరింది సార్ దాన్ని ఇప్పుడు రిమూవ్ చేసిన ఆ శాండ్ చేరేటప్పుడు కింద క్లే ఉన్నది కింద క్లే ఉన్న శాండ్ లో మనం వైబ్రో కాంపాక్షన్ చేస్తే క్లే లోకి వెళ్ళి దానివల్ల ఎఫికసీ ప్రాబ్లం వస్తుంది దానికి ఓడోమేట్ ఇది ఒరిజినల్ గా క్లే ల్యాండ్ ఒరిజినల్ క్లే సార్ క్లే ల్యాండ్ అది శాండ్ ల్యాండ్ ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్ట్ అన్నింటినీ భర్తీ చేస్తామని ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క మండలలో ప్రకటించారు జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తామన్నారు పదేళ్ళలో గత ప్రభుత్వం ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వలేదని గ్రూప్ వన్ పరీక్షను నిర్వహించలేదని బట్టి విమర్శలు గుప్పించారు దానికి సంబంధించి పదకొండు వేల అరవై రెండు పోస్టులకి డిఎస్సి కలెక్ట్ చేయటం లేకుండా పదివేల ఆరు మందికి సెలక్షన్ సంబంధించిన కాగితాలు కూడా ఇచ్చి అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇచ్చి ముందు తీసుకుని వెళ్ళాం సో మా ప్రభుత్వం యొక్క లక్ష్యం ఇక్కడ ఉన్నటువంటి అన్నింటినీ అంచనా వేయటమే కాకుండా లెక్కలు కట్టి తద్వారా పబ్లిక్ సర్వీస్ స్టేషన్ పంపించి పరీక్షలు నిర్వహించడమే కాకుండా ఆ నిర్వహించేది కూడా ట్రాన్స్పరెంట్గా ఎక్కడ ప్రశ్న పత్రాలు లీక్ కాకుండా ఎక్కడ మాల్ ప్రాక్టీస్ జరగకుండా చాలా ట్రాన్స్పరెంట్గా జరిగేటట్టుగా మా ప్రభుత్వం చేసుకుంటూ ముందుకు పోతూ ఉంది అందులో భాగంగా జీవన్ రెడ్డి గారు చెప్పినట్టు ఇంకా కొన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి వాటిని కూడా రిక్రూట్ చేయాలంటే ఎస్ రిక్రూట్ చేయటం కోసమే మేము జాబ్ క్యాలెండర్ ప్రకటించింది దశల వారిగా చేసుకుంటూ పోతా ఉన్నాం తప్పనిసరిగా ప్రభుత్వంలో ఖాళీలు ఉన్నటువంటి ఉద్యోగాలు అన్నిటికీ కూడా రిక్రూట్మెంట్ చేస్తాం పూర్తి చేస్తాం ఆ నోటిఫికేషన్ ఏది క్యాలెండర్లు ఏదైతే ప్రకటించామో ఆ క్యాలెండర్ ప్రకారం చేసుకుంటూ పోతూనే ఉంటాం ఈ రెండో అంశానికి సంబంధించి ఉర్దూ మీడియంలో కండక్ట్ చేసే పరీక్షలకు సంబంధించి లేకపోతే ఆ ఉర్దూ మీడియం టీచింగ్ దాంట్లో సంబంధించినటువంటి వాటికి డీ రిజర్వేషన్ డీ రిజర్వ్ చేసి ఖాళీగా ఓపెన్ కేటగిరీలో పెడితే ఫిల్ చేయడానికి అవకాశం ఉంటుందని వారు ఒక సలహా చెప్పారు కానీ రిజర్వేషన్ సంబంధించినటువంటి అంశాల్లో దానికి నిర్దిష్టమైనటువంటి నియమావళి ఉంది దాని ప్రకారం తప్పనిసరిగా ముందు తెలంగాణలో ఆరు వందల తొంభై ఒక్క కోట్ల బిల్లులు పెండింగ్ లో ఉన్నాయని మాజీ మంత్రి బారాస ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు బధ కాంట్రాక్టర్లకు మాత్రం బిల్లులు వస్తున్నాయని ఎద్దేవ చేశారు శాసనసభలో ఆయన మాట్లాడారు ఏడాదిగా బిల్లులు చెల్లించకుండా సర్పంచ్లను గోస పెడుతున్నారని విమర్శించారు గవర్నర్ మంత్రులను కలిసి వారు మొరపెట్టుకున్నారని చెప్పారు చలో అసెంబ్లీ చేపడితే నిరసనకారులను అరెస్టు చేశారన్నారు కాంగ్రెస్ హయాంలో ఏడాదిగా గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వట్లేదన్నారు పదిహేనవ ఆర్థిక సంఘం ఈజీఎస్ నిధులను మళ్ళించారని ఆరోపించారు ఈరోజు గౌరవ మంత్రి గారు ఆరు వందల తొంభై ఆరు కోట్ల ఆరు వందల తొంభై ఒక్క కోట్ రూపాయల బిల్లులు పెండింగ్లో ఉన్నాయని చెప్పారు రాష్ట్రంలో మీరు చూస్తే అధ్యక్ష బడా బడా కాంట్రాక్టర్లకు మాత్రం బిల్లులు వస్తున్నాయి చిన్న చిన్న కాంట్రాక్టర్లకు ఇప్పుడు ఒక సంవత్సర కాలం నుంచి సంవత్సర కాలం నుంచి ఆరు వందల తొంభై ఒక్క కోట్ల రూపాయలు ఇవ్వకుండా సర్పంచులను ఎంపీటీసీలను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గోసపుచ్చుకుంటా ఉంది అధ్యక్ష చివరికి ఆ సర్పంచులు ఎంపీటీసీలు గవర్నర్ గారిని కలిసి మొరబెట్టుకున్నారు మంత్రుల్ని కలిసి మొరబెట్టుకున్నారు సెలో అసెంబ్లీ కార్యక్రమానికి వస్తే వాళ్ళను అరెస్ట్ చేసి అరెస్ట్ చేసి స్పీకర్ సార్ సభను కొంచెం ఆర్డర్లు పెట్టండి స్పీకర్ సార్ రెండు రోజులు మొన్న ట్రైనింగ్ ఇచ్చింది ఇదేనా సార్ ట్రైనింగ్ సార్ అధ్యక్ష బిఆర్ఎస్ పాలనలో తెలంగాణ పల్లెలు అద్భుతంగా కేసీఆర్ గారి నాయకత్వంలో తీర్చిదిద్దబడ్డాయి పల్లె ప్రగతి పట్టణ ప్రగతి అనే కార్యక్రమం పెట్టి ప్రతి నెల పల్లె ప్రగతి కింద గ్రామాలకు రెండు వందల డెబ్బై ఐదు కోట్లు ఇచ్చాం పట్టణ ప్రగతి కింద నూట యాభై కోట్ల రూపాయలు ఇచ్చాం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏడాది కాలంలో పల్లె ప్రగతి పట్టణ ప్రగతి కింద ఒక్క రూపాయి కూడా గ్రామ పంచాయతీలకు ఇవ్వకుండా పోవడం వల్ల ఈ రోజు ఈ సమస్య వచ్చింది అధ్యక్ష అధ్యక్ష ఇది నేను చెప్తున్నది కాదు కేంద్ర ప్రభుత్వం చెప్పింది దేశంలో ఉత్తమ గ్రామ పంచాయతీల అవార్డులు ప్రకటిస్తే టాప్ ట్వంటీ అవార్డ్స్ లో పంతొమ్మిది అవార్డులు తెలంగాణ రాష్ట్రానికి వచ్చాయి ఇరవైలో పంతొమ్మిది తెలంగాణకు తెచ్చిన ఘనత కేసీఆర్ గారి బిఆర్ఎస్ ప్రభుత్వాన్ని సో ఆ రకంగా పల్లెలు చేశాం ప్రతి గ్రామ పంచాయతీకి ట్రాక్టరు ట్యాంకరు ట్రాలీ నర్సరీ వైకుంఠ ధామము డంప్ యార్డు పెట్టి తెలంగాణ పల్లెలు దేశానికి ఆదర్శంగా నిలిపిన ఘనత ది బిఆర్ఎస్ పార్టీ అధ్యక్ష మేము గౌరవనీయులు మంత్రి గారిని కోరేది ఒక్కటే ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిధులు విడుదల కావట్లేదు ఈజీఎస్ నిధులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డైవర్ట్ చేసినారు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ డబ్బులు కేంద్ర ప్రభుత్వం ఇస్తే డైవర్ట్ చేసినారు జిపి జనరల్ ఫండ్ కూడా వాళ్ళ డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టుకోవడానికి కూడా ఫైనాన్స్ నుంచి క్లియరెన్స్ ఇయక చెక్కులు పాస్గాక ఇలా సర్పంచులు ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది అప్పులు చేసి బంగారం కూడా పెట్టి పనిచేస్తే ఈ బిల్లులు అధ్యక్ష ఒక్క నవంబర్ నెలలో నవంబర్ నెలలో బడా బడా కాంట్రాక్టర్లకు పన్నెండు వందల కోట్లకు పైగా బిల్లులు ఇచ్చారు ఒక్క నెలలో పన్నెండు వందల కోట్లు బడా కాంట్రాక్టర్లకు ఇస్తారు ఈ చిన్న కాంట్రాక్టర్లు ఐదు లక్షలు పది లక్షలు చేసిన సర్పంచ్ ఎంపీటీసీలు జెడ్పీటీసీల మీద ఎందుకు పగబట్టి కక్షతో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి నేను ఈ రోజు ప్రభుత్వాన్ని అడుగుతున్నా అధ్యక్ష ఈ పరిస్థితి ఏమైంది గ్రామ పంచాయతీలకు అతి పిన్న వయసులోనే ప్రపంచ చెస్ ఛాంపియన్ గా నిలిచిన దొమ్మరాజు గుకేష్ స్వదేశానికి తిరిగొచ్చాడు చెన్నై విమానాశ్రయంలో గుకేష్కు కు ఘన స్వాగతం లభించింది అభిమానులు భారీగా తరలి రావడంతో విమానాశ్రయం వద్ద సందడి నెలకొంది గుకేష్ తో కరచాలనం కోసం అభిమానులు పోటెత్తారు అభిమానులు ఇచ్చిన మద్దతుతోనే తాను ప్రపంచ చెస్ ఛాంపియన్ గా నిలిచినట్లు గుకేష్ తెలిపాడు చదరంగంలో ప్రపంచ విజేతగా నిలవడం గొప్ప అనుభూతినిచ్చిందని అన్నాడు ఇటీవల జరిగిన ప్రపంచ ఛాంపియన్షిప్లో చైనాకు చెందిన డిఫెండింగ్ ఛాంపియన్ డింగ్ లిరెన్ను ఓడించిన పద్దెనిమిదేళ్ల గుకేష్ అతి చిన్న వయసులో జగజ్జేతగా అవతరించాడు సాధారణంగా భావోద్వేగాలను అదుపులో ఉంచుకునే గుకేష్ తన చిరకాల స్వప్నం నెరవేరిన క్షణ తీవ్ర భావోద్వేగానికి గురయ్యాడు Uh, and i could see the support uh, and what it means to india so i'm really glad to be here uh, you guys are amazing um, you gave me so much energy so uh, yeah looking forward to meeting you ઉરોવષરોવિય પ્રમરોગો આઓ આહવા આિંરા આહવા ઘિાહત ખિંંરઊદ જેંડે કાવરેથણાંાહંવા. అల్లూరు జిల్లా రంపచోడవరం డివిజన్ మారేడమిల్లి గోవులను తరలిస్తున్న భారీ కంటైనర్ పట్టివేత మోగ జీవాలను తరలిస్తున్న ముఠా గుట్టరట్టు చేస్తున్న పోలీసులు భారీ కంటైనర్ సీజ్ ఇద్దరిని అదుపులోకి తీసుకున్న మారేడుమిల్లి పోలీసులు చింతూరు వైపు నుండి గోవులను అక్రమంగా తరలిస్తుండగా పట్టుకున్న పోలీసులు పట్టుకున్న గోవులను గోసాలకు తరలించనున్న పోలీసులు అక్రమంగా ఒక నలభై ఆరు గోవుల్ని తీసుకెళ్తుంటే రాత్రి పట్టుకోవడం జరిగింది దాని మీద ఎఫ్ఐఆర్ వేసి కేసు కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు శృతిమించిపోతున్నాయని వైసీపీ ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు తిరుపతిలోని ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ శ్రీకాళహస్తి రివర్ వ్యూ రిసార్ట్ స్కూల్ చేస్తామన్నారు మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి అడ్డుకుంటే తప్పుడు కేసులు పెట్టారన్నారు మధుసూదన్ రెడ్డిపై తప్పుడు కేసులు పెట్టడం సరైనది కాదని విమర్శించారు కూటమి ప్రభుత్వంలో కక్ష సాధింపు చర్యలు రోజు రోజుకి శృతి మించుతున్నాయి రెండు రోజుల క్రితం కాళహస్తిలో రివర్ వ్యూ అన్నటువంటి రెస్టారెంటు అతిక్రమణలు చేసింది చట్ట విరుద్ధంగా ఉంది అన్న పేరుతో ఆ రివర్ వ్యూ రెస్టారెంట్ను కూలగొట్టడానికి అధికారులు వచ్చినప్పుడు అన్నీ చట్టబద్ధంగానే ఉన్నాయి ఏ తప్పు లేదు పనిగట్టుకొని కక్ష సాధింపుతో దీన్ని కోల్చటానికి వస్తున్నారు అని మాజీ శాసనసభ్యుడైనటువంటి బిఎం మధుసూదన్ రెడ్డి గారు అక్కడ బయట ఇస్తే ఆయన అధికారులను తీవ్రంగా దుర్భాషలాడినట్టుగా కేసు మోపి ఈరోజున ఆయన్ని అరెస్ట్ చేయడానికి ప్రయత్నాలు చేయటం అన్నది చాలా అభ్యంతరకరమైనటువంటి విషయం ఇలా చట్ట వ్యతిరేకంగా ఉన్నటువంటి కట్టడాలను కోల్చాలనుకుంటే సగం కట్టడాలని కోల్చాల్సినటువంటి అవసరం ఉన్నది పని కట్టుకొని మనకు వ్యతిరేకంగా ఓటు వేశారు మనకు వ్యతిరేకంగా ఓటు వేసినటువంటి వాళ్లకు ఆశ్రయం ఇస్తున్నారు అని తమకు అనుకూలంగా లేనటువంటి వ్యక్తుల మీద సంస్థల మీద ఈ రకంగా కక్ష సాధింపు చర్యలకు దిగేటువంటి ప్రయత్నం చాలా తప్పిదం మధుసూదన్ రెడ్డి గారు అక్కడ చాలా యాక్టివ్గా ఉన్నారు కాబట్టి ప్రస్తుత ప్రభుత్వానికి వ్యతిరేకంగా గట్టిగా పోరాటం అని నిశ్చయించుకున్నాడు కాబట్టి ఆయన మీద ఉద్దేశపూర్వకంగా అధికారులను దుర్భాషలాడినారు అనేటువంటి నెపం మోపి ఆయన మీద తప్పుడు కేసు బనాయించటాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది ఇది ఒక కాళహస్తికి పరిమితి కాలేదు ప్రతి చోట ఇదే రకంగా తమకు నచ్చినటువంటి వ్యక్తుల మీద సంస్థల మీద ఈ రకంగా వాళ్ళ మీద ఏదో ఒక రకమైనటువంటి దుష్ప్రచారాన్ని చేసి వాళ్ళు తప్పుడుగాళ్ళు అని మొదట ప్రచారం చేసి వాళ్ళ మీద కేసులు బనాయించేటువంటి కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి ఇది ప్రజాస్వామ్యంలో ఏమాత్రము కూడా సరైనటువంటి చర్యలు కావు ఇవి కాళహస్తిలో మొన్న జరిగినటువంటి సంఘటన అక్కడకి దాదాపు పది మందికి పైగా లాయ సీనియర్ అడ్వకేట్స్ కూడా అక్కడికి రావటం జరిగింది ఆ బే రెస్టారెంట్కు అన్ని ఏ రకమైనటువంటి ఆ అతిక్రమణలు అది చేయలేదు దానికి తోడు అంతకు పూర్వం ఆ కరకట్టను బాగు చేయాలన్నటువంటి ఆలోచన వచ్చిందే బియ్యం మధుసూదన్ రెడ్డికి అంతకు పూర్వం ఏ శాసన ఏ అధికారికి కూడా ఆలోచన లేదు ఇతను దాన్ని మరొక వేగా వచ్చేటువంటి యాత్రికులకు రకపోకం దక్షిణ కైలాసంగా పేరుగాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం ఆలయంలో ధనుర్మాసం పండుగ నెల తొలి రోజున సందర్భంగా ఆలయ అలంకార మండపం వద్ద గొబ్బెయ్య అమ్మవారిని పూలమాలలతో అభహరణాలతో సుందరంగా అలంకరించి మాంగుళ వాయిద్యాలతో మేళ తాళాలతో నాలుగు మాడవీధుల్లో ఊరేగించారు అసలు బంగారమా కల్తీ బంగారమా తెలుసుకునే లోపే బోర్డులు తిప్పేస్తున్న బంగారు షాపులో పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో కొందరు బంగారం వ్యాపారం ముసుగులో చేస్తున్న మోసం మరొకటి బయటపడింది ప్రధాన రహదారికి చేర్చి బొమ్మన సెంటర్లో ఉన్న ఒక బంగారు షాప్ నిర్వాహకుడు సుమారు ఇరవై కోట్ల రూపాయల విలువ చేసే బంగారం నగలు డబ్బుతో సహా తన రెండో భార్యతో సహా ఉడాయించాడు సెంటర్ సెంటర్లో ఇటీవల ఎంతో ఆర్భాటంగా ప్రారంభించిన నగల షాప్ ను మోసాలకు కేంద్రంగా చేసుకుని ఖాతాదారులను మాయమటలతో నిండా ముంచి రాత్రికి రాత్రే పరారవడంతో స్కీమ్ల పేరుతో మోసపోయిన వారు లభోదిబో అంటున్నారు ఇద్దరు భార్యల ముద్దుల మొగుడైన నాని వ్యసనాలకు బాని డబ్బును దుబారాగా ఖర్చు పెట్టేవాడని తెలిసిందే మహల్ రోడ్ సంతులో ఒక బంగారు షాప్ ను నిర్వహిస్తున్న ఈ షాప్ నిర్వాహకుడి కుటుంబం ఖాతాదారులతో పరిచయాలను పెంచుకొని కొత్త షాప్ను ప్రారంభించి సుమారు ఇరవై కోట్ల రూపాయలకు మోసం చేశాడని అంటున్నారు ఇప్పటి నా బుల్ అప్డేట్స్ నమస్తే